భార్యను చిత్రహింసలు పెట్టిన ఓ భర్తకు బెయిల్ ఇచ్చేందుకు ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. కట్టుకున్న భార్యను పలు విధాలుగా చిత్రహింసలు పెట్టి ఇతరులతో శృంగారానికి బలవంత పెట్టిన వ్యక్తికి బెయిల్ ఇవ్వలేమని తేల్చి చెప్పింది. నిందితుడిపై అత్యాచారం, గ్యాంగ్ రేప్, లైంగిక వేధింపులు, క్రూరమైన ప్రవర్తన, విశ్వాసాన్ని భంగపరచడం వంటి అభియోగాలు ఎఫ్ఐఆర్లో ఉన్నాయని గుర్తు చేసింది. ఇది సాధారణ వైవాహిక వేధింపుల కేసు లాంటిది కాదని ఈ బెయిల్ పిటిషన్పై విచారణ సందర్భంగా ఢిల్లీ హైకోర్టు వ్యాఖ్యానించింది. కాగా మరిది లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పినా భర్త నిర్లక్ష్యం చేసేవాడని, తన మాట వినడం లేదని, బ్లేడుతో చేతులను గాయపరిచి అలాగే వంట చేయమని చెప్పేవాడని, హోటల్ గదికి తీసుకువెళ్లి స్నేహితులతో శృంగారంలో పాల్గొనమని బలవంతం చేయగా తాను తప్పించుకొని వచ్చినట్లు బాధితురాలు ఫిర్యాదు చేశారు. అలాగే భార్య ఫోటోలతో నకిలీ ఇన్స్టా ఐడీ సృష్టించి డబ్బులిచ్చి ఎవరైనా శృంగారంలో పాల్గొనవచ్చని ఆన్లైన్ ఆఫర్ ప్రకటించాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు బాధితురాలు మెజిస్టీరియల్ కోర్టు ముందు తన వాంగ్మూలాన్ని రికార్డు చేసిన విషయాన్ని పరిగణనలోకి తీసుకున్న హైకోర్టు నిందితుడికి బెయిల్ మంజూరు చేయలేమని స్పష్టం చేసింది. మరోవైపు మహారాష్ట్రలోని ఠాణేలో గ్రీన్ జోన్గా ప్రకటించిన ప్రాంతాల్లో అక్రమంగా నిర్మించిన పదిహేడు భారీ నిర్మాణాల కూల్చివేతకు ఆదేశిస్తూ బాంబే హైకోర్టు వెలువరించిన తీర్పును సుప్రీంకోర్టు ప్రశంసించింది. ఆ ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోవడానికి జస్టిస్ ఉజ్జల్ భుయాన్, జస్టిస్ మన్మోహన్ ధర్మాసనం నిరాకరించింది. ఈ అక్రమ నిర్మాణాల వెనక మున్సిపల్ అధికారులతో కుమ్మక్కైన అండర్ వరల్డ్ వ్యక్తులు ఉన్నారంటూ హైకోర్టు స్పష్టంగా నిర్ధారించిందని ధర్మాసనం పేర్కొంది. ఇలాంటి వాటిని అడ్డుకోకపోతే ముంబై నగరం కూడా ఆక్రమణకు గురవుతుందని హెచ్చరించింది. అక్రమ నిర్మాణాల కూల్చివేతకు హైకోర్టు తీసుకున్న నిర్ణయం సముచితమైనదేనని పేర్కొంది. భూ కబ్జా బాధిత మహిళ న్యాయస్థానాన్ని ఆశ్రయించకపోతే ఈ అవినీతి, అక్రమ వ్యవహారం ఎన్నటికీ వెలుగులోకి వచ్చేది కాదని తెలిపింది. మొత్తం పదిహేడు భవనాల్లో ఎనిమిదింటిని ఇప్పటికే కూల్చారని, ఫలితంగా అక్కడ ఫ్లాట్లు కొనుగోలు చేసిన నాలుగు వందల కుటుంబాల యజమానులు నిరాశ్రయులయ్యారని, వారిలో తాను ఒకరినంటూ పిటిషనర్ వాదించారు. పిటిషనర్ హైకోర్టుకు వెళ్లి తీర్పును పునః పరిశీలించాలంటూ అభ్యర్థించాలని ధర్మాసనం సూచించింది. అనధికార నిర్మాణాలన్నీ కూల్చివేతకు అర్హమైనవేనని, వాటిలో ఫ్లాట్ల కొనుగోలుదారులు దురాశపరులని, ప్రత్యేక కేటగిరీ పౌరులని ఈ నెల పన్నెండున వెలువరించిన తీర్పులో హైకోర్టు పేర్కొంది.